మాది విశాఖపట్నం అన్న, ఆంధ్ర.
విశాఖపట్నం, ఆంధ్ర. మంచిగుందా చంద్రబాబు పరిపాలన?
ప్రజెంట్ అయితే ఇబ్బంది లేదు, చాలా బాగుంది.
ఆ, అంటే
ఐదేళ్ళ తర్వాత బయటపడినట్టుంది ఇప్పుడు అడవుల నుంచి.
ఆ, ఐదేళ్ళు జగన్ సర్కార్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
నిజంగా
ఆనెస్ట్గా.
హానెస్ట్గా చెప్పాలంటే అస్సలు బాగాలేదు ఐదేళ్ళు జగన్ పరిపాలన. ప్రజెంట్ చంద్రబాబు చాలా బాగుంది.
ఎందుకు మీది tdp పార్టీ అన్న మీది?
అంటే నేను ఎందుకు చెప్తున్నాను, అస్సలు కాదన్న, నాకు పార్టీతో సంబంధం లేదు, నాకు ఒక పథకం కూడా రాదు, అర్థమవుతుందా?
ఆ, ఆ,
నేనేంటంటే అభివృద్ధి గురించి చెప్తున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము ఐదేళ్ళు పడిన కష్టాలు మీకు తెలియదు, మేము పడ్డాం కానీ మాకు తెలుసు.
ఉమ్,
అది మీరు ఎక్కడ ఉండగా మీకు తెలియదు కదా పరిస్థితి అనేది.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళు ఏమనుకున్నా మనకు అనవసరం, ఉన్న విషయం చెప్తున్నాను నేను.
ఉమ్. ఆంధ్రలో ఎక్కువ కొట్లాటలు బాగా జరుగుతున్నాయి కదా.
అది మీరు ఎలా ఎప్పుడు ఉన్నాయి కొట్లాలు, ఇప్పుడు కొత్తగా ఉన్నాయి కాదు కదా, ఫస్ట్ నుంచి అప్పుడు ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి, ఉంటే ఒకవేళ.
ఉమ్.
అది
ఇప్పుడు ఆంధ్రాలో భారత రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా?
రెడ్ బుక్ అనేది వాళ్ళే చిన్న చూపు చూశారు కదన్నా, మనం కాదు అది. వాళ్ళ రెడ్ బుక్ తీసి మడిచి పెట్టుకో ఎక్కడ పెట్టుకో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అది రెడ్ బుక్ని ఇప్పుడు ఎలా అంటారు?
ఆ.
అది రెడ్ బుక్ని మీరు అంటున్నారు, బాగానే ఉంది, కానీ వాళ్ళే ఉన్నారు దాని గురించి. ఎవరైతే బాయ్ అన్నారో వాళ్ళందరూ చెప్పారు కదా, ఇదేం రెడ్ బుక్, ఇది ఎక్కడ పెట్టుకుంటావు, మా తెలుసు, నువ్వు చించి పెట్టుకో అన్నారు. ఇప్పుడు అది బయట తీసేసరికి ఇలా మాట్లాడదాం, దానికి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, మీరే చెప్పండి.
ఉమ్.